Good morning friends, ఈరోజు మనం టెన్త్ క్లాస్ బయాలజీలో కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూద్దాం. ఫస్ట్ది, మానవ శరీరంలో మొత్తం కీళ్ళ సంఖ్య. మానవ శరీరంలో మొత్తం కీళ్ళ సంఖ్య ఎంత? దాదాపుగా కీళ్ళు ఎముకలు అనేది ఇక్కడ కన్ఫ్యూజన్ అవుతుంది. ఇక్కడ ఏమి ఇచ్చిందంటే రెండు వందల ఆరు అనేది ఎముకల సంఖ్య, రెండు వందల ముప్పై అనేది ఏంటిది కీళ్ళ సంఖ్య. ఇక్కడ కన్ఫ్యూజ్ అనేది కావద్దు. తర్వాత రెండవది మూడు వందలు, తర్వాత నాలుగవది రెండు ఆరు వందల ముప్పై తొమ్మిది. దీనిలో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రెండు వందల ముప్పై తొమ్మిది. రెండు వందల ముప్పై తొమ్మిది ఏంటిది కీళ్ళ సంఖ్య. మరి ఎముకల సంఖ్య ఎంత? రెండు వందల ఆరు వచ్చేసి ఎముకల సంఖ్య, అంటే బోన్స్. బోన్స్ మానవ శరీరంలో మొత్తం బోన్స్ ఎన్ని ఉన్నాయంటే రెండు వందల ఆరు ఉంటాయి. మీరు కన్ఫ్యూజ్ చేయడానికి ఈ విధంగా అడుగుతారు. కీళ్ళ సంఖ్య ఎంత? రెండు వందల ముప్పై. ఓకే, నెక్స్ట్ సెకండ్ వన్, శవాలను కాల్చినప్పుడు కాంతివంతంగా మండుటకు గల కారణం. మనం శవాలను కాల్చినప్పుడు కాంతివంతంగా అంటే మంచిగా మండడానికి గల కారణం ఏంటిదంటే దాంట్లో ఏముంటుందంటే ఒకటి calcium, phosphorus, sulphur, phosphorus, iodine ఇలా క్వశ్చన్ ఇచ్చిళ్ళు. వీటిలో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఫాస్ఫరస్. ఓకే, ఈ ఫాస్ఫరస్ ఉండడం వల్లనే శవాలను అనేది కాంతివంతంగా మండుటకు కారణమవుతుంది. తర్వాత మూడవ వచ్చేసి బాడీ మాస్ ఇండెక్స్ను దేనితో సూచిస్తారు? బాడీ మాస్ ఇండెక్స్ను కేజీ ఫర్ మీటర్లో సూచిస్తారు. కేజీ ఫర్ మీటర్ స్క్వేర్లో సూచిస్తారు. తర్వాత నాలుగోది, ఈ క్రింది వాటిలో సూక్ష్మ పోషకాలను గుర్తించండి. క్రింది వాటిలో రెండు ఉంటాయి, స్థూల పోషకాలు ఉంటాయి, సూక్ష్మ పోషకాలు ఉంటాయి. ఇందులో ఏం అడిగిళ్ళు? సూక్ష్మ పోషకాలను గుర్తించండి అడిగిళ్ళు. ఫస్ట్ వన్ కార్బోహైడ్రేట్స్ అయితే కాదు, తర్వాత ప్రోటీన్స్ అయితే కాదు, ఫ్యాట్స్ అయితే కాదు. దీంట్లో ఏంటిది? మినరల్స్. మినరల్స్ అనేది correct answer. Minerals correct answer. Okay, palm oil పసుపు రంగులో ఉండడానికి గల కారణం ఏంటిది? పామ్ ఆయిల్ అనేది పసుపు రంగులో ఉండడానికి గల కారణం ఏంటిదంటే ఇందులో విటమిన్ ఏ ఉండడం వల్ల ఇవి పసుపు రంగులో ఉంటాయి. పామ్ ఆయిల్ అనేది పసుపు రంగులో ఉండడానికి కారణం ఏంటిది? విటమిన్ ఏ ఉంటాయి. సి విటమిన్ అనేది కాదు. విటమిన్ డి అనేది ఎందులో నుంచి లభిస్తుంది మనకు? సన్లైట్ నుంచి లభిస్తుంది కాబట్టి అది కూడా కాదు. విటమిన్ కే అనేది ఏంటంటే ఇది రక్తం అనేది గడ్డగట్ట గడ్డ కట్టడంలో ఉపయోగపడుతుంది, ఇది కూడా కాదు. వచ్చేసి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి విటమిన్ ఏ. విటమిన్ ఏ ఉండడం వల్ల పామ్ ఆయిల్ అనేది పసుపు రంగులో ఉంటుంది. అర్థమైందా? తర్వాత తర్వాత అది sixth sixth question, B two vitamin రసాయన నామం ఏంటిది? B two vitamin B two vitamin అనేది రసాయన నామం ఏంటో చూద్దాం. ఫస్ట్ థయమిన్. థయమిన్ అనేది బి వన్ విటమిన్.
ఇది రైబోఫ్లేవిన్ అనేది B two vitamin. Vitamin D అనేది ఇది విటమిన్ సన్లైట్ నుంచి లభిస్తుంది కాబట్టి ఇది కూడా కాదు. విటమిన్ కే అనేది కూడా ఇది కూడా కాదు. వచ్చేసి దీని కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి విటమిన్ బి టూ రసాయనామం ఏంటిదంటే రైబోఫ్లేవిన్. బి టూ విటమిన్ రసాయనామం అంటే రసాయనామం అంటే సైంటిఫిక్ నేమ్ అంటారు. సైంటిఫిక్ నేమ్ ఏమంటే రైబోఫ్లేవిన్ అనేది వచ్చేసి కరెక్ట్ ఆన్సర్. రైబోఫ్లేవిన్ అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత సెవెంత్ క్వశ్చన్ వచ్చేసి వేడి చేస్తే నశించే విటమిన్ ఏంటిదంటే, మనం ఏదైనా వేడి చేసినప్పుడు నశించే విటమిన్ ఏంటిదంటే డి విటమిన్ అయితే కాదు, ఈ విటమిన్ అయితే కాదు, కే విటమిన్ అయితే కాదు. ఇక్కడ వచ్చేసి సి విటమిన్. సి విటమిన్ అనేది పులుపు పదార్థాలను వేడి చేస్తే దాంట్లో వచ్చే విటమిన్ ఏంటిదంటే సి విటమిన్. పుల్లటి పదార్థాలు ఉదాహరణ ఏంటిదంటే నిమ్మ, నారింజ, చింతకాయలు, ఇట్లా ఉండేది ఏంటిది విటమిన్ సి. వీటిని ఎక్కువ వేడి చేస్తే నశించే విటమిన్ ఏంటిదంటే విటమిన్ సి అనేది నశించడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ ఎయిత్, ప్రపంచంలో అతి తీయని చక్కెర ఏది? ప్రపంచంలోనే ప్రపంచంలో తీయని చక్కెర ఏంటిదంటే గ్లూకోజ్. గ్లూకోజ్ అయితే కాదు. Second one fructose, third one galactose, fourth one ribose. దీనిలో కరెక్ట్ ఆన్సర్ ఏంటిదంటే ఫ్రక్టోజ్. ఫ్రక్టోజ్ అనేది ప్రపంచంలోనే ప్రపంచంలోనే మన వరల్డ్లోనే తీ తీయటి పదార్థం, తీయటి చక్కెర పదార్థం ఏంటంటే ఫ్రక్టోజ్. నా వీడియో అయితే నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ మీకు అందించగలుగుతాం. Okay, thank you friends. ఇంకా.